Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైడ్రాకు పూర్తి బ్యాడ్ టైం నడుస్తున్నట్టుంది. hydraa ఎంత దూకుడుగా అక్రమ కట్టడాలను కూల్చ కూల్చేందుకు దూసుకుపోతుందో న్యాయస్థానంలో అంతే ఘాటు ఘాటు బ్రేక్ దొరుకుతుంది, షాక్ లభిస్తుంది, షాక్ అందుతుంది, షాక్ తగులుతుంది. అవును, హైడ్రాకు షాక్ తగులుతుంది. న్యాయస్థానంలో hydraa కూల్చివేతలకు పెద్ద ఎత్తున అడ్డంకులు ఎదురవుతున్నాయి. తాజాగా శేరిలింగంపల్లి పరిసర ప్రాంతాల్లో hydraa కూల్చివేతలు ప్రారంభించింది. చెరువులను toutani kunta కానీ మరో చెరువు కానీ చెరువు ప్రాంతాల్లో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చేందుకు hydraa ఉపక్రమించింది, కూల్చేసింది కూడా. అయితే బాధితులు వెంటనే న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. న్యాయస్థానం దీన్ని విచారణకు స్వీకరించి పెద్ద ఎత్తున స్పందించింది. నోటీసులు ఇచ్చి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఎలా కూలుస్తారు? అసలు బఫర్ జోన్ ఏంటి, ఎఫ్టీఎల్ ఏంటి, ఇంకా మీకే క్లారిటీ లేదు. ఇలాంటి టైంలో ఇరవై నాలుగు గంటల లోపలే నోటీసులు వచ్చి ఎలా కూలుస్తారంటూ highcourt మండిపడింది. మరీ ముఖ్యంగా hydraa కమిషనర్ ranganath పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. మరోసారి కోర్టుకు పిలవమంటారా అంటూ highcourt ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎలాంటి నిబంధనలు లేకుండా అసలు ఎఫ్టీఎల్ ఏంటో బఫర్ జోన్ ఏంటో మీకే ఇంకా క్లారిటీ లేదు, అధ్యయనం చేస్తున్నామంటున్నారు. ఇలాంటి సమయంలో ఆ ప్రాంతాన్ని ఎఫ్టీఎల్ గాను బఫర్ జోన్ గాను ఎలా గుర్తించారు? ఎలాంటి అధికారిక నిర్ణయాలు లేవు, నోటీసులు ఇచ్చేశారు, కూల్చేశారు. ఇది ఎంతవరకు న్యాయం అంటూ కోర్టు మండిపడింది. కమిషనర్ను మళ్ళీ పిలవాల్సిన పరిస్థితిని తెచ్చుకోవద్దంటూ highcourt చాలా తీవ్రంగా ఆదేశ మండిపడింది. hydraa కమిషనర్పై తీవ్రస్థాయి ఆగ్రహం వ్యక్తం చేసింది. కమిషనర్ ఒక ప్రాంతానికి పర్యటనకు వెళితే రెండు మూడు రోజుల్లో అక్కడ కూల్చివేతలు జరుగుతున్నాయి. ఇక్కడ hydraa ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. కనీసం నిబంధనలు పాటిస్తోందా, కనీస జాగ్రత్తలు తీసుకుంటుందా అంటే highcourt ముందుకు వచ్చేసరికి hydraa డొల్లతనం బయటపడుతుంది. hydraa కమిషనర్ ఈ విషయంలో స్పష్టమైన ప్రణాళిక లేకుండా కూల్చివేతలకు ఉపక్రమిస్తున్నట్లు అర్థమవుతోంది. ఇదే కారణంగా hydraa కమిషనర్కు హైకోర్టులో పదే పదే చీవాట్లు లభిస్తున్నాయి. అంటే హైడ్రాకు అడుగడుగునా కోర్టు నుంచి బ్రేక్ వస్తూనే ఉంది. మరి hydraa నెక్స్ట్ ఏం చేయబోతోంది?